Janasena నేత bolisetty satyanarayana చేసిన ఒక ట్వీట్ జనసేనలో కలకలం రేపుతోంది. ఆయన తనకు అన్యాయం జరిగింది అన్నట్టుగా ఆ ట్వీట్లో పేర్కొనడమైనదైతే చర్చనీయాంశమైంది. దశాబ్దం సమయాన్ని, ధనాన్ని వెచ్చించాను, నాకు పోటీ చేసే అవకాశం ఇవ్వలేదు, కనీసం పిలిచి మాట్లాడలేదు అంటూ ఒక ట్వీట్ పెట్టారు. సంపాదనను, కుటుంబాన్ని వదిలి పార్టీ సిద్ధాంతం కోసం దశాబ్దం శ్రమించినా గుర్తింపు లేదు అంటూ కూడా ఆయన తన ట్వీట్లో వివరించారు. వివరణిస్తూనే అలా విమర్శిస్తూనే మన ప్రభుత్వం వస్తుంది, అందరికీ న్యాయం చేస్తుంది, ఇప్పుడు కావాల్సింది సంయమనం, చేయాల్సింది యుద్ధం అంటూ ఒక ట్వీట్ చేశారు. తానైతే దశాబ్దం పాటు సమయాన్ని, డబ్బుని, కుటుంబాన్ని, సంపాదనను అన్ని త్యాగం చేసి పార్టీకి పోటీ పనిచేశాను, కానీ టికెట్ ఇవ్వలేదు, కనీసం పిలిచి మాట్లాడలేదంటూ ఒక ట్వీట్ చేశారు. ఆ ట్వీట్ విపరీతంగా వైరల్ అవ్వడంతో మరో ట్వీట్ చేశారు ఆయన. సోషల్ మీడియాలో నేను ఆవేదన చెందుతున్నట్టు వార్త సర్క్యులేట్ అవ్వడం చూసి ఈ పోస్ట్ పెడుతున్నా అంటూ వివరణ ఇచ్చే ప్రయత్నం చేశారు. పవన్ కళ్యాణ్ గారి నుంచి నేను ఏమీ ఆశించలేదు, సిద్ధాంతాల కోసం పోరాడే నాయకులకు నాకు చేతనైనంత సాయం చేయడమే నాకు ఇష్టం అంటూ మరో ట్వీట్ చేశారు bolisetty satyanarayana. అయితే తొలుత చేసిన ట్వీట్ ఇప్పటికే ఉంది. దాంట్లో అయితే స్పష్టంగా ఆయన దశాబ్దం పాటు తన సంపాదనను, డబ్బుల్ని ఖర్చు పెట్టాను, సంపాదన వదులుకున్నాను, సమయాన్ని ఖర్చించాను, పార్టీ కోసం పనిచేశాను, కానీ టికెట్ మాత్రం ఇవ్వలేదు, కనీసం పిలిచి మాట్లాడలేదు అంటూ bolisetty satyanarayana చేసిన ట్వీట్ అయితే కలకలం రేపుతోంది. ఆయన టికెట్ ఆశించినట్టుగా ఉన్నారు, కానీ అది రాకపోవడంతో ఆయన ఆవేదన చెందినట్టుగా ఉన్నారు. ఆ తర్వాత అయితే వివరణ ఇచ్చే ప్రయత్నం చేశారు. పవన్ కళ్యాణ్ నుంచి నేను ఏమీ ఆశించలేదు, సిద్ధాంతాల కోసం పోరాడే వ్యక్తులకు చేతనైనంత సాయం చేయడమే తనకు ఇష్టమంటూ మరో ట్వీట్ చేశారు. సో bolisetty satyanarayana అయితే తీవ్ర అసంతృప్తితో ఉన్నారా అన్న అభిప్రాయం అయితే ఆయన చేసిన ట్వీట్లను బట్టే అనిపిస్తోంది.